సచ్చిదానంద శివాభినవ నరసింహభారతి మహాస్వామి వారి యొక్క శాసనమైనది. చిన్ననాటి నుండి నాలో ఉన్నటువంటి ప్రవర్తనను చూచివారు ఈ విధంగా నన్ను ఎన్నుకున్నారు. నన్ను పూర్తి విశ్వసించి ఎన్నుకున్నారు. ఏమిటి మా గురువు గారికి ఉన్నటువంటి విశ్వాసము? జగద్గురు శంకరాచార్యుల వారు వారి భాష్యాల్లో చెప్పినటువంటి ఏ విషయాలున్నాయో ఆ విషయాలు విన్న తర్వాత విని మాత్రమే కూర్చోవడం కాదు. ఒక విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉన్నది ఏమిటి అంటే, సోమేన యజేత స్వర్గకామః అనున్నది, అహరహ సంధ్యాముపాసీత అనే వాక్యం ఉన్నది. అవి విన్న తర్వాత రోజుకొకసారి అహరహ సంధ్యాముపాసీత అని వల్లే వేస్తే సరిపోతుందా? అహరహ సంధ్యాముపాసీత సోమేన యజేత స్వర్గకామః అగ్నిహోత్రం జుహోతి అనేటువంటి వాక్యాలు విన్న తర్వాత అగ్నిహోత్రాన్ని చేయాలి, సోమయాగాన్ని ఆచరించాలి, సంధ్యావందనాన్ని చేయాలి. అప్పుడే ఆ వాక్యాలను విన్నందుకు ఫలాన్ని మనం పొందిన వాళ్ళం అవుతాం. అంతేగాని ఆ వాక్యాలను వల్లే వేసినంత మాత్రాన ప్రయోజనం లేదు. అదేవిధంగా తత్వమసి అహం బ్రహ్మాస్మి అనేటువంటి వాక్యాలను ఉపనిషన్మూలకంగా విని జగద్గురు శంకరాచార్యుల వారి యొక్క భాష్యాల్లో చదివి వల్లెలు వేసి నోటికి ప్రవచనాలు చెప్పినంత మాత్రాన ప్రయోజనం లేదు. అది అనుభవంలోకి తెచ్చుకోవాలి. ఎట్లయితే యజ్ఞయాగాది క్రతువులలో నియుక్తులవుతారో పూర్వకాండ వాక్యాలను విన్న తర్వాత వ్యక్తులంతా కూడా, అదేవిధంగా జీవులైనటువంటి వ్యక్తులు ప్రస్థానత్రయ భాష్యాలను విన్న తర్వాత, ఉత్తరకాండకు సంబంధించినటువంటి ఈ భాగాన్నంతా విన్న తర్వాత మేము కూడా ప్రవృత్తులం కావాలి. అందులో ముఖ్యంగా శృంగేరి శంకర మఠంలో ఉన్నటువంటి పరంపర మహానుభావులు ఎవరు వచ్చినా కానీ ఒక బిరుదావళి చదువుతారు. శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యవర్య పదవాక్య ప్రమాణ పారావార పారీణ యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠ అని 8 యోగాలుంటాయి. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధులు. ఇవన్నీ కూడా ఎక్కడ చెప్పబడున్నాయి? యోగశాస్త్రంలో చెప్పబడున్నాయి. యోగశాస్త్రాన్ని ఎవరు రచించినారు? పతంజలి మహర్షి రచించినాడు. అందుకని పాతంజల యోగాన్నంతా కూడా దర్శించి ఆ యోగములలో ముఖ్యమైనటువంటి ఏ ఈ 8 యోగాలున్నాయో వీటన్నిటిని కూడా సాధన చేయడం ప్రారంభించినారు.
ఒక్కొక్క సాధన చేయడం వలన ఒక్కొక్క ప్రయోజనాన్ని పొందుతారు వ్యక్తులు. ఇవి ఎట్లా ఉంటాయి అని అంటే, 100 రూపాయలు సంపాదించినటువంటి వాడు మళ్ళీ డబ్బు పెట్టినాడంటే 1000 రూపాయలు వస్తాయి. 1000 రూపాయలు నేను పెట్టినాను, డబ్బులు పెట్టినాను, ఆడుతూ ఉన్నాడు వాడు, ఆట ఆడుతున్నాడు, డబ్బుల ఆట. 1000 రూపాయలు పెట్టినవాడు ఇంకో 1000 ఇంకో ఆట ఆడితే వానికి 1,00,000 రూపాయలు వస్తాయి. ఇక వస్తూ ఉన్నాయి కదా అని పెడుతూ పోతూ ఉంటాడు, కోటి రూపాయల దగ్గర దివాలా తీస్తాడు వాడు. ఈ ఆట ఎట్లయితే వాడిని సమ్మోహితుణ్ణి చేసి పతనాన్ని కలిగిస్తుందో, ఈ యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యానాలు అనేటువంటి అష్టాంగ యోగములు ఉన్నాయో ఇవి కూడా సాధన చేస్తూ ఉండడం వలన జీవుణ్ణి ఆశ్రయించి ఉంటాయి. కానీ దానికి గనక వీడు ఒకవేళ లొంగిపోయినాడు అనంటే వీడిని కింద నెట్టివేసేట్టుగా చేస్తాయి. పెద్ద పర్వతం నుండి కిందికి పారవేస్తే వాడు ఎట్లయితే కాళ్ళు చేతులు విరిగిపోయిన వాడి దుఃఖాన్ని అనుభవిస్తాడో పతనానికి కారకుడు అవుతాడు వాడు. అష్టాంగ యోగములను విధిపూర్వకముగా అనుష్ఠానం చేసి ఆ తరువాత ఉండేటువంటి సాధనను కొనసాగించాలి తప్ప అక్కడికే వాడు పరిమితిని పొందకూడదు. మేము అధ్యయనం చేస్తున్న కాలంలో బెంగళూరులో ఒక వ్యక్తి ఉండేవాడు, మహా గొప్పనైనటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారి శిష్యుడే ఆయన. లోపలెక్కడనో కూర్చొని పాఠం చెబుతూ ఉంటాడు. తలుపు చప్పుడు అవుతుంది. పాఠం చెబుతూ ఉన్న సమయంలో విద్యార్థులతో ఏమంటాడు అనంటే, ఆ తలుపు చప్పుడైనది వచ్చినవాడు ఎర్ర చొక్కా వేసుకొని వచ్చినాడు, జబ్బ సంచి వేసుకొని వచ్చినవాడు. పోయి చూస్తే వానికి ఎర్ర చొక్కా ఉంటుంది, జబ్బ సంచి వేసుకొని ఉంటాడు వాడు. ఇది ఎట్లా తెలిసినది మీకు? అంతా గురువుగారి యొక్క అనుగ్రహం వలన అని చెప్తూ ఉండేవాడు. ఇటువంటి అనేక రకాలైనటువంటి లీలలు తన జీవితంలో చేయగలుగుతూ ఉంటాడు. దూరాన మాట్లాడుకునే వాళ్ళ యొక్క మాటలన్నీ కూడా వినవస్తూ ఉంటాయి. వేరే దేశంలో వాడు ఏ విధమైనటువంటి రీతిలో మాట్లాడుకుంటున్నాడో, తనను గురించి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో చెప్పగలుగుతారు. అంతేకాదు, 100 మంది వచ్చి కూర్చుంటే 100 మంది మనసులలో తనను గురించి ఆ 100 మంది ఏమనుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకోగలుగుతారు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది అనంటే, ఆ సూక్ష్మరూపధరి సియహి దిఖావా, వికట రూపధరి లంకజరావా, అష్టసిద్ధి నవనిధికే దాత.
అష్టసిద్ధులు ఏవైతే ఉన్నాయో నవనిధులు అన్నిటిని ఇచ్చేవాడు ఆంజనేయ స్వామి. ఉపాసన వలన ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి. సూక్ష్మరూపాన్ని ధరించవచ్చును, సూక్ష్మరూపాన్ని ధరించి అంతటా విహరించవచ్చును, సంచారం చేయవచ్చును. ఇవన్నీ కూడా యోగము ద్వారా సిద్ధించేటువంటి యొక్క సిద్ధులై ఉన్నాయి. వామన పురాణంలో బలిచక్రవర్తి ఒకనాడు ప్రహ్లాదుని సమీపానికి వచ్చి అడుగుతూ ఉన్నాడు. బలిచక్రవర్తి యజ్ఞం చేస్తూ ఉన్నాడు, అశ్వమేధ యాగం, 100 అశ్వమేధ యాగాలు చేసి స్వర్గలోకాన్ని నిశ్చయం చేసుకోవాలి అని. బ్రాహ్మణ ఆశీర్వచనం వలన పొందినాడు. ఆ పొందిక నిజమైనటువంటి కాదు, 100 అశ్వమేధ యాగాలతో స్వర్గలోకాన్ని పొందాలి అని 99వ యాగం జరుగుతూ ఉన్నది. కానీ మొన్నటికంటే నిన్న, నిన్నటికంటే ఈరోజు, ఈ రోజు కంటే రేపు అక్కడ అనుష్ఠానం చేస్తున్నటువంటి బ్రాహ్మణుల యొక్క ఏ తేజస్సు గలదో పెరుగుతూ వెళుతూ ఉన్నది. ఇవాళ వచ్చి చూచే వరకు బ్రాహ్మణుల యొక్క తేజస్సు అంతా నిస్తేజస్సు అయిపోయి కూర్చున్నది. ఏ ఒక్క బ్రాహ్మణులో కళనే కనిపించడం లేదు. ఆశ్చర్యం కలిగినది. ఒకనాటికంటే ఒకనాడు కళ పెరగాలి, తేజస్సు పెరగాలి, కానీ కళ తగ్గిపోయింది ఏమిటి? ఈ సందేహాన్ని ఎవరు తీర్చాలి? తాతగారున్నాడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుని సమీపానికి వెళ్ళినాడు బలిచక్రవర్తి. తాతగారు, ఈ విధంగా సుమారు నేను 5-6 నెలల నుండి చూస్తున్నాను, ఒకరోజు కంటే ఒకరోజు దేదీప్యమానంగా బ్రాహ్మణుల యొక్క ఆ ముఖవర్చస్సు పెరిగిపోతూ ఉన్నది. కానీ ఈనాడు ఆ ముఖవర్చస్సు 6 నెలల నుండి వచ్చినటువంటి వర్చస్సు నిన్నటి దాకా చూసినాను, ఇవాళ వెళ్ళే వరకు అదంతా కూడా పతనమైపోయినది. ఏ ఒక్క బ్రాహ్మణులో తేజస్సు కనిపించడం లేదు. ఎందుకు అని ప్రశ్న వేసినాడు ప్రహ్లాదుడు, మహా ఉపాసకుడు. అప్పుడు ఏం చేసినాడు? ఈ ప్రశ్న వేయగానే ఆసనం వేసుకొని కూర్చున్నటువంటి వాడి కళ్ళు మూసుకొని ఒక గంట సేపు ధ్యాన మగ్నుడైపోయినాడు. ఆ గంట సేపు ఏం చేసినాడు? తనలో ఉన్నటువంటి ఏ సూక్ష్మ శరీరం గలదో సూక్ష్మ శరీరాన్ని పంపించినాడు బాహ్య ప్రపంచానికి. వామన పురాణంలో వ్యాసుడు చెప్పినటువంటి మాట. ఆ సూక్ష్మ శరీరం అంతా కూడా సంచారం చేస్తూ ఉన్నది.